మీనరాశి ఈ వారం మీ రాశి ఫలాలు మే 13 నుండి మే 19వ తేదీ వరకు. మా ఆరోగ్యం జీవితానికి నిజమైన రాజధాని. ఈ వారం మీ జీవితంలో ఈ విషయాన్ని అవలంబిస్తే మీరు దాన్ని అమలు చేస్తారు. అందువల్ల మీరు ప్రజలతో బహిరంగంగా సరదాగా ఉంటారు, ప్రతి మానసిక ఒత్తిడిని దాటవేస్తారు, ఇంట్లో మరియు మీ కార్యాలయంలో మంచి ఆరోగ్యాన్ని సాధిస్తారు. ఈ మొత్తం వారంలో మీరు సేకరించిన మూలధనాన్ని నిల్వ చేసేటప్పుడు ఖర్చు చేయకుండా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు పెద్ద లాభం వచ్చే అవకాశం ఉంది మరియు మీ కుటుంబం దాని గురించి మీతో మాట్లాడుతుంది మరియు మీ బ్యాంక్ బ్యాలెన్స్ కోసం అడుగుతుంది. అటువంటి పరిస్థితిలో మీరు ఎక్కువ లాభాలను ఖర్చు చేశారని వారు తెలుసుకుంటే మీరు వారిని తిట్టవలసి ఉంటుంది, అలాగే మీరు వారి ముందు ఇబ్బంది పడవచ్చు. అతని సమస్యలు అందరికీ ఎప్పుడూ పెద్దవి మరియు ఈ వారం మీ సమస్యలు మీకు చాలా పెద్దవిగా ఉంటాయి. కానీ మీ చుట్టూ ఉన్నవారు మీ బాధను అర్థం చేసుకోరని మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ పరిస్థితిలో వారి నుండి మరిన్ని ఆశించడం మీకు బాధ కలిగిస్తుంది. కాబట్టి ఈ వారం ఇతరుల నుండి ఎక్కువ ఆశించకుండా ఉండండి. ఈ వారం కొన్ని కారణాల వల్ల ప్రేమికుడు మరియు మీరు ఒకరికొకరు దూరంగా ఉండటానికి అవకాశం ఉంది. అటువంటి పరిస్థితిలో మీ ప్రియమైన వారికి దూరంగా ఉన్న దుఃఖం మీకు బాధను ఇస్తుంది. కాబట్టి మీరు వాటిని గుర్తుంచుకోవడం ద్వారా నిజంగా కలత చెందుతుంటే వారి ఫోన్ కోసం వేచి ఉండకండి, వారి స్వంత ప్రవర్తన తీసుకోండి. ఈ వారమంతా మీ ఉన్నతాధికారులు మరియు ఉన్నతాధికారుల నుండి మీకు పూర్తి ప్రశంసలు మరియు మద్దతు లభిస్తుంది. ఇది కాకుండా ఈ కాలంలో మీ పర్యటనలు మీకు చాలా ప్రయోజనం చేకూరుస్తాయి. ఎందుకంటే మీ జాతకంలో అనేక పవిత్ర గ్రహాల ప్రభావం మీ ఆసక్తిలో కనిపిస్తుంది. ఈ వారం మీ రాశిచక్రం యొక్క విద్యార్థులు వారి ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల మద్దతు పొందుతారు. చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి మూడవ ఇంట్లో ఉంచబడినందున మీరు ఈ వారం మొత్తం మీ ఉన్నతాధికారుల నుండి పూర్తి ప్రశంసలు మరియు మద్దతు పొందుతారు. పరిహారం: రోజు పురాతన వచనం లింగాష్టకంని జపించండి.